రీతు ఆ రీతు పర్లేదండి. నిజంగా మొన్న కళ్యాణ్ మన పవన్ మీద ఏదైతే పడిందో నింద, అమ్మాయిని ఇట్లా నెట్టేశారు అనే విషయం మీద, అది ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇదన్నమాట క్లోజ్నెస్ అది.
ఇట్లా
సో వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళిద్దరు ప్రాబ్లం లేదు. కానీ చూసే వాళ్ళకి అది నిజంగా ఇబ్బందే, అందరూ తప్పుగా అనుకుంటారు ఏంది ఇలా తీసుకొచ్చిన చేశారని. కానీ మరీ అంత డెప్త్ గా నాగార్జున గారు కానీ మిగతా వాళ్ళు అడుగు అడగకుండా ఉంటే చాలా బాగుండేది అనమాట. ఎందుకంటే ఎవరైతే తోయించుకున్నారో ఆ అమ్మాయి అక్కడ సపోర్ట్ చేస్తుంది కదా పవన్ కి, తప్పు లేదండి మాకు ఓకే నా ప్రాబ్లం లేదు అట్లా ఏం అనిపించలేదని. అలాంటప్పుడు మీ అందరికీ ఏం నొప్పని నేను అంటున్నాను అనమాట. ఓకేనా, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం అది. సో ఫైనల్ గా రీతు అయితే నాకు ఆ రోజు స్టాండ్ తీసుకుని చాలా బాగా అనిపించి మళ్ళీ రీతు ఒక మెట్టెక్కేసిందండి. నా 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 వేలో ఒక మెట్టెక్కేసింది రీతు.
తనుజ గారు సేఫ్ గేమ్ ఆడుతున్నట్టేనా మరి?
తనుజ గారు ఫేక్ గేమ్ ఆడట్లేదు.
సేఫ్.
యా సేఫ్ గేమా? సేఫ్ గేమ్ కాదు, కానీ ఎందుకో అనవసరంగా ఆలోచించి ఏదేదో చేసేస్తున్నాను ఫీలింగ్ ఉంది. సో ఇలా తనుజ గారు మీరు ఇలా ఆడితే మాత్రం అస్సలు బాగాలేదండి. ఎందుకంటే తను ఫేక్ అని అయితే నేను చెప్పను, కానీ మిగతా వాళ్ళని మీరు ఎవరు చెప్పడానికి కళ్యాణ్ ఏమని కానీ ఇంకోరిని ఏమని కానీ అవన్నీ వరస్ట్ గా అనిపిస్తున్నాయి, అది కరెక్ట్ కాదు.
ఆర్మీ పవన్ ని దూరం పెడుతుంది తనూజ అనుకుంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
కళ్యాణ్ యా కళ్యాణ్ గారిని దూరం పెడుతుందంటే అదేం లేదండి.
ఆ, ఆర్మీ.
యాక్చువల్ గా లాస్ట్ టైం కళ్యాణ్ గారు నామినేట్ చేద్దాం అనుకున్నారు కదా, ఆ పాయింట్ పట్టుకుంది, ఏదో ఒక టైం వచ్చినప్పుడు వేద్దాం అనుకుంది. సో ఇప్పుడు టైం వచ్చింది, సో ఇప్పుడు అలా చేపించింది అనమాట. దూరం ఏం కాదులేండి. అప్పుడు ఇప్పుడు ఉన్న ప్రెసెంట్ సిచ్యుయేషన్ లో అమ్మాయికి ఆ రీతు గాని కళ్యాణ్ గాని వీళ్ళే కొంచెం, మిగతా వాళ్ళని నమ్మాలనుకోవట్లేదు తనుజ.
అంటే అక్క demon pawan ని లేపారు అందరూ బిగ్ బాస్ హౌస్ లో, ప్రతి ఒక్కరు ఆయన పవర్ ఇచ్చారు కదా ఆ, తాగడానికి లిక్విడ్.
తమిళ్ బిగ్ బాస్ లో
సో ఎలా అనిపించింది అక్క?
అంటే లేపారంటే బేసిక్ గా అక్కడ ఏమై
అక్క highlight. Okay
so basic గా అక్కడ లేపారు అంటే నిజంగా తను గేమ్ ఆడాడు, మనం కూడా చూసాం, మీరు అందరు కూడా తెలుసు, కెమెరాలు వెనక పట్టుకున్నారు మన వాళ్ళందరూ కూడా తెలుసు, అందరూ చూస్తారు, అది వేరే విషయం. సో ప్రతి ఒక్కరు కూడా నిజం చెప్పండి, demon pawan మంచిగా ఆడారు కదా ఈ మధ్య, సో అందువల్లే ఆయన పవర్ఫుల్ అని చెప్పేసి ఆయన డ్రింక్ ఇవ్వడం జరిగింది. సో అట్లా ఇప్పుడు తనుజ గారు పవర్ఫుల్ అయితే తనుజాకి ఇవ్వాలి కదా అందరూ. సో అక్కడే తెలుసుండాలి మీ అందరికి ఎవరు గేమ్ ఆడుతున్నారు, ఎవరు పవర్ఫుల్ ఏంటని.
okay Tamil Bigg Boss లో ఇప్పుడు తనుజ వరకు
okay అక్క, Tanuja గురించి
అడగండి, పది మంది అడిగేయండి, నా సైడ్ నుంచి ఓకే డన్ అని చెప్తా ఆన్సర్.
గేమ్.
కాదక్క, తనూజ ఉంది.